అన్నమయ్య జిల్లాకు సంబంధించి మా ఎస్పీ గారు వీరర్ గురు ఆదేశాల మేరకు గత ఒక నెలగా ఈ నేర నేరస్తుని పట్టుకోవడానికి ప్రత్యేకమైన వీక్ వ్యవస్థ అలాగే వీళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రత్యేకమైన ఆపరేషన్ కురువు చేయడం జరిగింది ఇది కాక ఒక నెల నుంచి ప్రత్యేకంగా నడుస్తున్నాయి అందులో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి ఈ లక్ష్మణ కలకడ అలాగే ఎస్ఐలు చిన్నారెడ్డప్ప కేవీపల్లి అలాగే రామాజేయుడు కలకడ వీళ్ళ ఆధ్వర్యంలోని ఇతర సిబ్బందితో కలిసి ఈ స్పెయిన్ స్నాటింగ్ అలాగే లెక్కాయిటీకి సంబంధించిన వాటిని నుంచి వెతుకుతుండగా ఉదయం ఎనిమిది గంటలకి కొంచెపు పురుషోత్తం పూజారి శంకరయ్య కొంచెపు మోహన్ బాబు బండి బాగా ఈ నలుగురు ముద్దాయిలో ఈ ఏదైతే దొంగతనం చేసిన బంగారి అమ్ముకోవడానికి తీసుకొని పోతుండగా వాళ్ళని అకట్ చేసి సుమారు ఆరు బంగారు టోటల్ వెహికల్ వన్ ఫార్టీ గ్రాంపు విలువ యొక్క సమాజం పదహైదు లక్షలు ఉంటుంది అలాగే నగదు నలభై వేల నూట యాభై రూపాయలు ఇంకా నాలుగు మోటార్ సైకిల్ నలుగురు వీటన్నిటిని కూడా దొంగ సొత్తుగా గుర్తించి వాటిని వారి ద్వారా నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది బంగారు జీల ఆర్జన్లు కూడా పీలేరులో రెండు చోట్ల స్నాచింగ్ చేయడం జరిగింది అలాగే కలకడలో ఒకచోట కలికిరి గుర్రంకొండ గుర్రంకొండేపల్లి వివిధ ప్రాంతాల్లో వీళ్ళు చేసిన చైన్ స్నాచింగ్ కేసుకు సంబంధించిన తమ బంగారు పొంగారిని వీళ్ళ గురించి చాలా రోజుల నుంచి అనేక సమాచారంతో చాలా రోజుల ప్రయత్నం చేస్తే ఈ రోజుకి ఈరోజు ఉదయం దేవుడు ఈ చైన్ స్నాచింగ్ వీళ్ళు పట్టుకోవడం వల్ల తగ్గు ముందు మేము భావిస్తున్నాం అలాగే ఇదే విధంగా కంటిన్యూగా చైన్ స్నాపింగ్ రాత్రి దొంగతనాలు అలాగే టెకాటీకి సంబంధించిన వారిని ప్రత్యేకంగా గుర్తించడానికి వారిని మీరు నిఘా పెట్టడానికి రాత్రిలో జరగకుండా చూడడానికి గత ఒక నెల నుంచి మా ఎస్పీ గారు చేపట్టిన వివిధ రకాలైన కార్యక్రమాల వలన ఈరోజు కాకుండా దాదాపు తగ్గును కూయి సో ఇంకా కూడా ఇదే కార్యక్రమం కంటిన్యూ చేసి ఈ దొంగతావని నిరోధించడానికి అన్నమయ్య జిల్లా పోలీసు మొత్తం ప్రజలు కూడా వారు ట్రైన్ స్నాచింగ్ చేసిన వెంటనే ఎవరైనా జరగకుండా చూస్తాము జరిగిన వెంటనే ఇమీడియట్గా అన్నడుకోని అని అందరి విజ్ఞప్తి ఎందుకంటే ఇప్పుడు మేము చాలా చోట్ల ఫేస్ రికగ్నిజేషన్ అంటే మనిషి ముఖ కౌలికాన్ని బట్టి ముఖాన్ని బట్టి వాటిని గుర్తించే కెమెరాలు కూడా ఎలా వ్యాప్తంగా పెడుతున్నాము సో వాటి వల్ల మనకి ఎవరైనా టైం చేసింగ్ క్యాచింగ్ చేసిన వెంటనే మనకు సమాచారం వచ్చి వెంటనే పడుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అలాగే వీలైన ఎక్కువ చోట్ల మేము ఈ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అది గారు ప్రత్యేక ట్రైన్ చేస్తున్నారు అది కూడా మాకు రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసుకి ఈ విధంగా కూడా సహకరించాలి వీలైనంత వరకు పూర్తి దొంగదనాలు లేకుండా నిరోధించడానికి మేము ప్రయత్నం ఈ కేవిపల్లిలో ఇద్దరు మండలానికి సంబంధించి ఇద్దరు కలకడ మండలం సంబంధించి కలకడ మండలం ఒక అతను ముగ్గురు వచ్చేసి కేవీ మన జిల్లాకు సంబంధించినవి కాకపోతే వీళ్ళు ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ మన జిల్లా సమాజాన్ని అటెండ్ చేసిన మాత్రం ఒప్పుకున్నారు వీళ్ళు ఇంకా విచారిస్తే ఏమైనా వేరే జిల్లాలో కానీ వేరే చేసినారా అనేది ఇంట్రాగ్ చేసుకుని తెలియాలి అండి ప్రజల కూడా ఇంట్రాగెట్ చేస్తే ఆ యూత్ యాక్చువల్గా ఉంటారు జనరల్గా అదే కొంచెం మోహన్ బాబు అనే అనేతను వెంటనే పని పనిచేస్తాడు కేదు దుర్గం పంచాయతీ ఉద్యోగం చేస్తాడు కానీ ఇప్పుడున్న యూత్లో కొంతమంది చాలామంది వ్యసనాలకు లోబడి ఏం చేసైనా సరే ఆ వ్యసనాలని తీసుకోవడానికి ఇట్లా తక్కువ పాటలు బట్టి దొంగతనాలు స్నాకింగ్ ఇవి చేయడం జరుగుతుంది సో అందరూ కూడా ఎప్పటికైనా దొంగతనం చేసినారు వీరాలు కొంటే ఎప్పుడొకసారి పోలీసు దొరుకుతారు దానివల్ల ఎట్లా దొంగను మద్రపడితే సమాజంలో కూడా వారికి ఎటువంటి గౌరవం ఉంటుందో తెలియదు కాబట్టి అటువంటి క్రేజీలు పోయి మన ప్రాంతీయ యువత ఇచ్చిన ఇటువంటి సమగ్రనాల్ పాల్గొనొందంట ని పోలీస్ తరపున అంతా కూడా జైనియ